శ్రీరామనవమి రోజు ఈ ఆకు తింటే చాలు, దరిద్రం పోతుంది, ఆయుష్ పెరుగుతుంది. ఏప్రిల్ 6న శ్రీరామనవమి. ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఆకు తింటే చాలు, ఒక గంటలో దరిద్రం పోయి మీకు అదృష్టం పడుతుంది. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వలన మీ ఆయుష్ పెరుగుతుంది. అంతేకాదు, డబ్బు సంపాదిస్తూనే ఉంటారు, అపర కుబేరులుగా మారిపోతారు. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వలన 1000 ఏనుగుల బలం వస్తుంది. రాముల వారి అనుగ్రహం కూడా కలుగుతుంది. అదే ఈ వీడియోలో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తింటే కటిక పేదవాడు కూడా కుబేరుడిగా మారిపోతాడు. చాలామంది ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల సరిగ్గా పనిపై శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు అని బాధపడిపోతూ ఉంటారు. ఈ కాలంలో చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరూ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారు. వయసుతో సంబంధం లేని ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. వాటిని అధిగమించడానికి శ్రీరామనవమి రోజున ఈ యొక్క ఆకు తింటే చాలు, మీ ఇంట్లో ఉన్న రోగాలు, దరిద్రము అంతా కూడా పోతాయి. విద్యార్థులు ఈ ఆకు తింటే విద్యలో మంచి పురోగతిని సాధిస్తారు. ఉద్యోగస్తులు ఈ ఆకు తింటే పదోన్నతి పొందుతారు. మంచి ఆలోచనలు చేసి ఉద్యోగ రంగంలో ముందుకు వెళతారు. వ్యాపారస్తులు మంచి లాభాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కూడా మంచి లాభాలను పొందుతారు. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వలన మీ ఒంట్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. మంచి తెలివితేటలను పొందుతారు. ఈ ఆకు మీ జీవితాన్ని మారుస్తుంది. మీ దశ మారిపోతుంది. మరి శ్రీరామనవమి రోజు తినవలసిన ఆకేమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజున రాముడు జన్మించాడు. శ్రీరామనవమి ప్రతి సంవత్సరం వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకుంటారు. రాముడు 14 ఏళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషేకం అయ్యింది కూడా ఈ రోజే. అలాగే ఈ రోజే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా ఏప్రిల్ 6వ తేదీన శ్రీరామనవమి పండుగను అత్యంత ఘనంగా, అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. పండగ రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శ్రీరాముడికి మరియు సీతమ్మకు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఆ రోజును ప్రారంభిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది.
అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ప్రధాన ద్వారాలకు మామిడి ఆకుల తోరణాన్ని కట్టుకొని ఇంటి ముందు అందమైన రంగవల్లులను తీర్చిదిద్ది శ్రీరామనవమి వేడుకను జరుపుకోవటానికి సిద్ధమవ్వాలి. ఇక స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని శుభ్రంగా తలస్నానం చేసి చేతిలోకి నీళ్లు తీసుకొని సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించి శ్రీరామనవమి రోజు స్వామివారిని పూజించిన తర్వాత పూజలో స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన పానకము, వడపప్పును ప్రసాదంగా స్వీకరిస్తే అనారోగ్య బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. శ్రీరామనవమి రోజు భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉంటే మీకంతా శుభమే జరుగుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ఎంతో భక్తితో శ్రీరాముడిని పూజించి ఉపవాస దీక్షను ఆచరిస్తే చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక శ్రీరామనవమి పండుగ రోజున ఉపచారాలతో శ్రీరాముడిని అత్యంత భక్తిభావంతో పూజించండి. శ్రీరాముడి దయతో మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరాముడికి చేయవలసిన కొన్ని పనులున్నాయి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా అదృష్టమే. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే ఉపవాస దీక్షను ఆచరిస్తే మంచిది. శ్రీరామనవమి రోజు పసుపు రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద శ్రీరామ పరివార విగ్రహాన్ని, స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీరాముల వారి కళ్యాణం తలంబ్రాలు పోయడం చూస్తే సంవత్సరమంతా మీకు ఆహారానికి లోటు అనేది ఉండదు. పసుపు రాసి గంధము, కుంకుమ బొట్టు పెట్టి ఎర్రటి పుష్పాలు, సన్నజాజి, తామర పూలతో పూజ చేయాలి. సీతారాముల ఫోటోకు గంధం, కుంకుమ బొట్టు పెట్టి తాజా పుష్పాలను సమర్పించాలి. ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో లేదా మట్టి ప్రమిదల్లో 2 ఒత్తులు వేసి నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే సీతారాముల అనుగ్రహం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. పూజ చేసే సమయంలో వెండి కాయిన్, రాగి నాణెం ఉంచాలి. ఇవి లేనివారు ఒక రూపాయి నాణెన్నైనా సరే తీసుకొని అభిషేకం చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండటం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు సంతోషం, శ్రేయస్సు కూడా కలుగుతాయి. చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. అయోధ్యలోని పుణ్యస్నానాలు చేయడం వలన గత జన్మ పాపాలు కూడా తొలగిపోతాయని వేద పండితులు చెప్తున్నారు. శ్రీరామనవమి రోజున రామకీర్తనలు, భజనలు, స్తోత్రాలు పఠించడం వలన ఆనందం లభిస్తుంది. ఈరోజు హనుమాన్ చాలీసా పఠించటం, నిరుపేదలకు ఉన్నంతలో దానం చేయటం చాలా మంచిది. 9 రోజుల పాటు అఖండ దీపం వెలిగించాలి. ఏవైనా సమస్యలు ఎక్కువగా ఉంటే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపాలను వెలిగించడం చేయాలి.
శ్రీరామనవమి రోజు ఎవరిని మోసం చేయకూడదు. నిజాయితీగా ఉండండి. మీరు చేసే ప్రతి పనిని చిత్తశుద్ధితో చేయండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు విశ్వరూపమైన శ్రీరాముణ్ణి పూజించే శ్రీరామనవమి రోజు కొన్ని పనులను దూరంగా ఉండాలి. ఈరోజు అత్యంత నియమనిష్టలతో శ్రీరాముడిని పూజించాలి. పవిత్రమైన ఈ రోజున అసలు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఆల్కహాల్ అసలు తీసుకోకూడదు. రామనవమి నాడు మాంసాహారం తింటే రామయ్యకు అపచారం కలుగుతుంది. ఫలితంగా మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా కూరల్లో వేయకూడదు. నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించుకోవటం లేదా షేవింగ్ చేయడం మంచిది కాదు. వివాదాల జోలికి, వాదనల జోలికి పోకూడదు. ఎవరితోనూ గొడవలకు దిగకూడదు. హింస చేయరాదు. ముఖ్యంగా భార్యాభర్తలు అసలు గొడవ పడకూడదు. ఇతరుల వ్యవహారాలలో, వివాదాలలో తలదూరిస్తే రామయ్యకు ఆగ్రహం వస్తుంది. ఫలితంగా మీకు ఆర్థిక కష్టాలు, నష్టాలు కలుగుతాయి. కనీసం 9 రోజుల పాటు రాముడు ఆశయాలను పాటించడానికి ప్రయత్నించండి. ఇతరులను విమర్శించటం లేదా వారి గురించి చెడుగా మాట్లాడడం మానుకోండి. కష్టాల్లో ఉన్న వారి పట్ల దయగా, ఉదారంగా ఉండండి. శ్రీరామనవమి రాముల వారి కళ్యాణం చేయించేవారు వెల్లుల్లి, ఉల్లిపాయలను ఆహారంలో తినడం మానుకోవాలి. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించటం, ధూమపానం చేయడం వంటి పనులను శ్రీరామనవమి నాడు అసలు చేయకూడదు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం, ధర్మాన్ని పాటించటం, ఏకపత్ని వ్రతులుగా ఉండటం, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం మంచి ప్రవర్తన. ఈరోజు నవమి రోజున ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఈ శ్లోకం పాటించాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం 3 సార్లు స్మరిస్తే ఒక విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత ఫలితం కలుగుతుంది. అలాగే ఎంతో విశిష్టత ఉన్న శ్రీరామనవమి రోజు మీరు తినవలసిన ఆకు తమలపాకు. ఉదయం ఖాళీ కడుపుతో తమలపాకులు తినాలి. ఉపవాసం ఉన్నవారు కూడా తమలపాకులు తినవచ్చు. ఇది ఆకలి వేయకుండా ఉంటుంది. తమలపాకును తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శ్రీరామనవమి రోజు రాముడికి పూజ చేసిన తర్వాత ఒక తమలపాకు తీసుకోండి. ఆ తమలపాకును శుభ్రంగా కడిగి దానిపై తేనె వేసుకొని ఒక ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేటు రాముల వారి పటం ముందు పెట్టి మీకు ఉన్న అనారోగ్య సమస్యలు స్వామివారికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలాగే మీరు ఎందులో సక్సెస్ కాలేకపోతున్నారో చెప్పుకోండి. దానికి అడ్డు వస్తున్న సమస్యల గురించి చెప్పుకొని ఆ ఆకును స్వామివారికి సమర్పించండి.
తమలపాకు తింటే మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుతుంది. అధిక బరువుని తగ్గిస్తుంది. అలాగే తమలపాకు క్యాన్సర్ కారకాలను పెరగకుండా నిరోధిస్తుంది. గ్యాస్ సమస్య నుంచి ఉపశమనం పొందడంలో సహాయం చేస్తుంది. శరీరంలో ఐరన్ను పెంచడంలో తమలపాకు ఎంతగానో సహాయం చేస్తుంది. తమలపాకు తింటే మీకున్న ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. స్వామివారిని పూజించటానికి తమలపాకులను ఉపయోగిస్తారు కదా. పూజ కోసం తెచ్చిన తమలపాకుల్లో మీకోసం, మీ కుటుంబ సభ్యులకు ఒక ఆకు తీసి పక్కన పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత మీ పిల్లలకు కూడా తినిపించడానికి ప్రయత్నించండి. ఈరోజు తమలపాకు తినడం వలన మీ పిల్లలకు తెలివితేటలు బాగా పెరుగుతాయి. చదువులో మంచి పురోగతి సాధిస్తారు. ఈ ఆకు తినడం వలన ఆరోగ్యానికి అయ్యే ఖర్చు దాదాపుగా మిగులుతుంది. తమలపాకు తిన్నవారికి మంచి ఆరోగ్యం లభించటం ఖాయం. కాబట్టి శ్రీరామనవమి రోజు తమలపాకుని ఆనందంగా, సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.